ప్రపంచవ్యాప్తంగా IT ఉద్యోగుల్లో మందగమనం కొనసాగుతోంది. ఖర్చుల తగ్గింపులో భాగంగా ప్రముఖ సంస్థలు ఉద్యోగులను తొలగిస్తూనే ఉన్నాయి. ఈ ప్రభావం దేశంలో IT ఉద్యోగులపైన పడుతోంది. ఇటీవల IT నియామకాలు తగ్గిపోయాయి. క్యాంపస్ ప్లేస్మెంట్లలోనూ ఆశించినంత స్థాయిలో ఉద్యోగాలు లభించడం లేదు. ఇలాంటి పరిస్థితుల్లోనూ మన హైదరాబాద్ IT రంగంలో మాత్రం రికార్డు స్థాయిలో ఉద్యోగుల సంఖ్య పెరిగింది. ఐటీకి ప్రధాన కేంద్రంగా కొనసాగుతున్న బెంగళూరు, హైదరాబాదుల్లో ఈ పురోగతి కనిపించింది. ప్రముఖ జాబ్ పోర్టల్ ఇండీడ్ 2023 ఏప్రిల్ నుంచి 2024 ఏప్రిల్ వరకు IT ఉద్యోగ నియామకాలు, జాబ్ క్లిక్లపై అధ్యయనం చేసింది. పలు కీలక అంశాలతో ఈ సంస్థ తాజాగా నివేదిక విడుదల చేసింది. హైదరాబాద్ IT రంగం వేగంగా అభివృద్ధి చెందుతోంది. ఇక్కడి మౌలిక సదుపాయాలు, వాతావరణం అనుకూలంగా మారాయి. పలు జాతీయ, అంతర్జాతీయ సంస్థలు ఇక్కడి నుంచి కార్యకలాపాలు కొనసాగిస్తున్నాయి. హైదరాబాద్ IT రంగంలో ఉద్యోగ నియామకాలు పెరిగాయి. ఈ పెరుగుదల గడిచిన ఏడాదిలో 41.5% ఉన్నట్లు ఇండీడ్ సంస్థ వెల్లడించింది. బెంగళూరులో ఇది 24%గా ఉంది. ఈ రెండు నగరాలు IT నిపుణులకు ప్రధాన ఉద్యోగ మార్కెట్ కేంద్రాలుగా ఉన్నాయని తెలిపింది. IT ఉద్యోగాల ఖాళీలు మాత్రమే కాదు, IT ఉద్యోగాలు చేసే నగరాల ఎంపికలోనూ హైదరాబాద్కు ఎక్కువ ప్రాధాన్యం ఇస్తున్నారు. హైదరాబాద్లో స్థిరాస్తి, కనీస మౌలిక సదుపాయాలు, ట్రాఫిక్ తదితర అంశాలను పరిగణలోకి తీసుకుంటున్నారు. IT రంగం కొలువుల వేటలోని యువత, నిపుణులలో హైదరాబాద్కు ప్రాధాన్యమిస్తున్న వారు 161% పెరిగినట్లు జాబ్ క్లిక్ గణాంకాలు వెల్లడిస్తున్నాయని నివేదిక తెలిపింది. బెంగళూరు నగరంలో ఈ వృద్ధి 80%గా ఉంది. దేశవ్యాప్తంగా IT ఉద్యోగుల అవకాశాల్లో తగ్గుదల నమోదైంది. కొత్త పోస్టింగుల్లో 3.6% తగ్గుదల నెలకొంది. అంతర్జాతీయంగా నెలకొన్న అస్థిర ఆర్థిక పరిస్థితుల నేపథ్యంలో IT కంపెనీలు ఆచితూచి వ్యవహరిస్తున్నట్లు నివేదిక తెలిపింది. Analysis, agile, APIs, JavaScript, SQL నైపుణ్యాలున్న వారికి అత్యధికంగా IT నియామకాల్లో అవకాశాలు లభిస్తున్నట్లు నివేదిక తెలిపింది.